ఎంపీ రఘురామకృష్ణంరాజుకు బిగ్ షాక్ టీడీపీ జనసేనలో నో టికెట్ వైసీపీ రెబల్ ఎంపీ రఘురామ గట్టి షాకే తగిలినట్టు తెలుస్తోంది ఆయనకు వచ్చే ఎన్నికల్లో టికెట్ ఇవ్వడానికి ఏ పార్టీ ముందుకు రావడం లేదని సమాచారం ఎన్నికల్లో రఘురామకృష్ణంరాజుకు వైసీపీ తరపున నరసాపురం ఎంపీగా విజయం సాధించారు ఆ తరువాత పార్టీలో చోటు చేసుకున్న పరిణామాల కారణంగా ఆయన వైసీపీకి దూరమయ్యారు కొన్ని సందర్భాల్లో ఏకంగా సీఎం జగన్ పైనే ఘాటు విమర్శలు చేసి వార్తల్లో నిల్చారు ఆయన పార్టీలోనే ఉంటూ జగన్ మీద విమర్శలు చేయడంతో పార్లమెంటు స్పీకర్ కు రఘురామపై వైసీపీ నేతలు ఫిర్యాదు చేసినప్పటికీ లాభం లేకుండా పోయింది ఇదే సమయంలో రఘురామకృష్ణం రాజు బిజెపిలో చేరుతున్నారనే ప్రచారం జరిగింది దీంతో వైసీపీ సైతం రఘురామ విషయంలో ధైర్యంగా ముందుకు వెళ్లలేకపోయింది నియోజకవర్గానికి మూడేళ్లకు దూరంగా ఉన్న రఘురామ ఢిల్లీలోనే ఉంటూ తన రాజకీయ కార్యకలాపాలను కొనసాగిస్తున్నారు వచ్చే ఎన్నికల్లో జగన్ ఓటమి లక్ష్యంగా పావులు కదుపుతున్నారు ఆయన ప్రస్తుతం ఆయన జనసేన కూటమికి మద్దతుగా నిలుస్తున్నారు రానున్న సార్వత్రిక ఎన్నికల్లో రఘురామ పరిస్థితి మరీ కష్టంగా కనిపిస్తోంది ఆయన ఈసారి టిడిపి జనసేన ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తారంటూ ప్రచారం జరుగుతోంది ఇదే సమయంలో బిజెపి కూడా టీడీపీ జనసేన కూటమితో కలిసి వస్తుందని ఆశలు పెట్టుకున్న రఘురామరాజుకు గట్టి ఎదురుదెబ్బ తగిలిందని తెలుస్తోంది టీడీపీ జనసేన కూటమితో కలిసి నడిచేందుకు బిజెపి సిద్ధంగా లేదని సమాచారం కూటమి ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేయాలని చూస్తున్న రఘురామ రాజుకు ఇది మింగుడు పడని విషయమే అని రాజకీయ పరిశీలకులు అంటున్నారు అటు కూటమితో బీజేపీ కలిసి రాకుంటే రఘురామరాజుకు టికెట్ ఇచ్చే పరిస్థితి కనిపించడం లేదట కూటమితో కలిసి వెళ్లే విషయంలో బీజేపీ స్టాండ్ క్లారిటీగా ఉండటంతో రఘురామరాజుకు టీడీపీ జనసేన టికెట్ ఇచ్చేది లేదని తేల్చి చెప్పినట్టు సమాచారం పైగా రఘురామరాజుపై నెగిటివ్ రిపోర్టులు రావడంతోనే టీడీపీ జనసేన కూటమి ఈ నిర్ణయం తీసుకుందని తెలుస్తోంది ఈ విషయం తెలుసుకున్న రఘురామరాజు వెంటనే బీజేపీ టికెట్ కోసం ప్రయత్నం మొదలు పెట్టారట ఢిల్లీ పెద్దలు సైతం రఘురామరాజుకు గట్టి షాకే ఇచ్చినట్టు తెలుస్తోంది టీడీపీ జనసేన పార్టీలతో పొత్తులతో వెళ్లేందుకు ఇష్టపడని బీజేపీ నాయకులు వారితో సంబంధం ఉన్న రఘురామరాజుకు టికెట్ ఇచ్చేది లేదని స్పష్టం చేశారట టీడీపీ జనసేన కూటమి టికెట్ నిరాకరించడం అటు బీజేపీ సైతం మొండి చేయి చూపించడంతో దాదాపు అన్ని పార్టీల్లోనూ రఘురామరాజుకు డోర్స్ క్లోజ్ అయినట్టే అని రాజకీయ విశ్లేషకులు చర్చించుకుంటున్నారు చంద్రబాబును నమ్మినందుకే రఘురామరాజుకు ఈ గతి పట్టిందని ఆయన సన్నిహిత చెబుతున్నారు ఆయన వచ్చే ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా చేస్తే తప్ప ఏ పార్టీ కూడా టికెట్ ఇచ్చే పరిస్థితి లేదనే వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది అయితే ఈ వార్తల్లో ఎంత వరకు నిజముందో తెలియాల్సి ఉంది